మరో ఉత్తరం చూద్దామండి. మాధవి గారు రాస్తున్నారు అనంతపూర్ నుంచి. tholi ekadasi రోజున ఏం చేయాలి అని వీరి సందేహం.
ekadashi శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైనటువంటి తిథి. ఉండేటటువంటి అన్ని తిథుల్లోనూ ఒక్క ఒక్క తిథి ఒక్కొక్కరికి ఏర్పాటు చేయబడింది. కుమారస్వామి ఉన్నాడు, సంతానప్రదుడు, ఆయనకి షష్ఠీ తిథి ఇష్టం. మహానుభావుడైనటువంటి సూర్యుడు ఉన్నాడు, ఆయనకి సప్తమి తిథి ఇష్టం. సాక్షాత్తు అమ్మవారు ఉన్నారు, అష్టమి తిథి చాలా ఇష్టం ఆవిడికి. అలాగే ఈ మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి ekadashi తిథి అత్యంత ప్రీతికరం. శంకరుడికి బహుళపక్షంలో వచ్చే త్రయోదశి చాలా ముఖ్యం. ఇలా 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 ఒక్కొక్క తిథి ఒక్కొక్క దైవానికి సంబంధించిందిగా ఏర్పాటు చేస్తే ఆ ekadashi తిథి ఇదవుతూ ఉంటే, ఈ ekadashi నాడు శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ ఆయనకు ఇష్టమైనటువంటి చూతపత్రాలు అంటే మామిడి ఆకులతో, అలాగే ఆయన భార్య అయినటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తులసి పత్రాలతో, ఈయన తులసిమాల వేసుకుంటాడు కదా, ఆ తులసి పత్రాలతో పూజ చేయడం చాలా చాలా మంచిది. విష్ణువుకి ప్రీతిపాత్రమైనటువంటిది ఆయన ద్వాపరంలో ఉండేటటువంటి వేళ కృష్ణుడిగా ఉన్నాడు కాబట్టి ఆవు పాలతో కూడినటువంటి ఏదైనా సరే నైవేద్యం, అంటే ఆవు పాలతో ఏర్పాటు చేయబడ్డ పాయసం లేదా ఆవు పాలతో చేయబడ్డటువంటి ఇంకేదైనా సరే ఒక్కొక్క తీపికి సంబంధించిన వస్తు ద్రవ్యం సమర్పించినట్లయితే ఇష్టపడతాడు. మహావిష్ణువు 10 అవతారాలు కలిగినటువంటి వాడు కాబట్టి, భాగవతానికి వెళితే 21 అవతారాల మూర్తి కాబట్టి 21 పిండి వంటలు నేను చేశానని చెప్తే అది వెర్రితనం తప్ప మరొకటి కాదు. 21 పిండి వంటలు నువ్వు చేయడానికని tholi ekadasi నాడు కూర్చున్నట్టయితే ఇల్లు మొత్తం అంతా కూడా హోటల్ అయిపోతుంది తప్ప ఎక్కడైనా భక్తి, శ్రద్ధ, పూజ, పురస్కారం ఉంటుందా? వద్దు. భగవంతుడు ఎప్పుడూ ఒకే ఒక్క నివేదనకి ఇష్టపడతాడు. అలానే ఆయన నివేదన కావాలి అని ఎప్పుడూ అలా మొండికేసి కూర్చోడు, హఠం వేయడు. మనం ఆయనకు ప్రీతికరమైంది ఇది అని గమనించి మనం నైవేద్యం పెట్టి మనం స్వీకరించడానికి తప్ప ఆయన ఇదంటే ఇష్టం కలిగిన వాడు కాదు. భగవంతుడు నామ రూపాలు లేనటువంటి వాడు, ఇది ఇష్టం అది అనిష్టం అనే ఆలోచన కలిగిన వాడు కూడా కాడు. కాబట్టి విష్ణు సహస్రనామ పూజని ఎంత ఎక్కువగా చేస్తే, అవకాశం ఉంటే పురుష సూక్తంతో అద్భుతమైనటువంటి అభిషేకాన్ని చందన జలం అంటే మంచి గంధ జలంతో కానీ చేస్తే అంతగానో ఇష్టపడేటటువంటి వాడు ఆయన. అంచేత tholi ekadasi రోజున ఆ విధంగా చేయడం చాలా చాలా మంచిది. శ్రీ మహావిష్ణు అనుగ్రహానికి నోచుకునేలా చేసుకోగలిగింది.